హలో వ్యూవర్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అమావాస్య రోజు రాత్రి సమయంలో సింహ లగ్నంలో ఎవరైతే అమ్మవారికి పూజ చేస్తారో ఆ ఇంట్లో ధనానికి ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదు. దిన దినాభివృద్ధి జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. మనం గమనిస్తే గనక మార్వాడీస్ని ఒక్కసారి గమనించి చూడండి, వాళ్ళు ధనత్రయోదశి కానీ అదేవిధంగా దీపావళి అమావాస్య కానీ ఎంతో అద్భుతంగా చేసుకుంటారండి. ఒక పండగలాగా చేసుకుంటారు. చక్కగా ఇంటికి అందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకొని దీపావళి ఎంతో బాగా జరుపుకుని లక్ష్మీ పూజ చేసుకొని, లక్ష్మీ పూజలో ముఖ్యంగా అఖండ దైవిక వస్తువులను కూడా వారు ఎప్పటి నుండో ఉపయోగిస్తూ డబ్బులన్నీ కూడా వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులను చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి, మాకు ధనాభివృద్ధిని ఇవ్వు తల్లి, మేము దినదినాభివృద్ధిని కలిగి వ్యాపారాభివృద్ధి కలిగి మరలా మరలా ఈ పూజ చేయగలిగేటువంటి శక్తిని మాకు ఇవ్వు తల్లి అని చెప్పి ఎంతో గొప్పగా చేస్తూ ఉంటారు. అందుకే చూడండి, వారు వ్యాపారంలో చాలా గొప్ప స్థాయిలో నిలబడ్డారు. వ్యాపారంలో ఉన్నవారు కానీ, ఉద్యోగంలో ఉన్నవారు కానీ, లేదా ఏ బిజినెస్ ఏ జాబ్ చేసేవారైనా సరే లక్ష్మీదేవికి అమావాస్య రోజు ఏ గృహంలో అయితే పూజ జరుగుతుందో ఆ ఇంట్లో డబ్బుకి లోటు అనేదే ఉండదు, ధనానికి లోటు అనేదే ఉండదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని దీపావళి అమావాస్య రోజు రాత్రి సమయంలో అనగా తొమ్మిది గంటల నుండి ఒంటి గంట మధ్య సమయంలో చక్కగా లక్ష్మీ మంత్రాలు, లక్ష్మీ అష్టోత్తరము, అలాగే ధనప్రాప్తి మంత్రాలు, అదేవిధంగా కనకధారా స్తోత్రం, మణిద్వీప వర్ణన, అదేవిధంగా లలిత చాలీసా, అదేవిధంగా మీ అందరికీ తెలుసు లక్ష్మీ సహస్రం, ఇలాంటివన్నీ కూడా చదువుతూ, అమ్మా నేను శక్తి కొలది నా దగ్గర ఉన్నంతలో నేను పూజ చేస్తున్నాను, నన్ను కరుణించు తల్లి, ఈ రోజు నుంచి కూడా నాకు దినదినాభివృద్ధి ధనధనాభివృద్ధిని కలిగించు, వ్యాపార అభివృద్ధిని కలిగించు, మంచి మేధస్సుని ఇవ్వు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, పది మందికి మంచి చేసే శక్తినివ్వు తల్లి అని ఆ అమ్మవారిని చేతులు జోడించి అడిగారా, ఆ అమ్మ తప్పనిసరిగా మీకు మంచి మేలే చేస్తుందండి. మీరు ఎవరో కాదు, మార్వాడీస్ని తీసుకుంటే కనుక వారందరూ కూడా ఈ పూజ చేసే అంత గొప్ప స్థాయికి వెళ్ళారు. పసుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు ముందుగానే తెచ్చుకుని మారేడు దళాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. అలాగే కలువ పువ్వులు, తామర పువ్వులు, మీకు ఏవి దొరికితే అవి మీ శక్తి కొలది అప్పులు చేయకుండా మీ దగ్గర ఉన్నంతలో చక్కగా తెచ్చుకుని భక్తి శ్రద్ధలతో యజమానితో సహా కూర్చుని ఇంట్లో పిల్లలు ఎంత శ్రద్ధగా అమ్మవారిని పూజిస్తారో అంత ధనాభివృద్ధి వచ్చే సంవత్సరానికి మీరే చూడగలుగుతారు. కాబట్టి ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీపావళి అమావాస్య రోజు రాత్రి సమయంలో అమ్మవారికి చక్కగా డబ్బులతో ఈ విధంగా మీరు పూజ చేయండి. మీరు ఎంతో గొప్ప స్థాయికి మీరందరూ కూడా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you so much.